ఒకేసారి అధికారంలోకి వచ్చినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వెలుగొండ ప్రాజెక్టులో 2 టన్నల్స్ ని కంప్లీట్ చేసి కరోనా ఉన్నా కూడా జాతికి అంకితం చేస్తే దానిలో నీళ్లు నింపాలి అంటే చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి, మట్టి పెండింగ్ ఉంది. మట్టి తీయాలి. ఆ ఏదైతే టన్నల్స్ ఉన్నాయో ఆ టన్నల్స్ లో మట్టిని తొలగించాలి. మట్టి తొలగించడానికి ఈ మనిషికి సంవత్సరం సరిపోలా. ఇంకా మట్టి తొలగించడానికి ఇంకా సంవత్సరం రోజులు కూడా సరిపోలా. అట్ల జరిపి అట్ల జరిపి అట్ల జరిపి అట్ల జరిపి ఏం చేస్తాడో తెలుసా? చిట్ట చివర 4వ సంవత్సరం ఆ మట్టిని తీసి ఇదిగో మేమే కంప్లీట్ చేసాం 4 సంవత్సరాల నుంచి అంటాడు. veligondaproject ఇందాక ప్రసాద్ అన్న చెప్పాడు, ఈ ప్రాంత ప్రజల యొక్క సంజీవని అది. నిజంగా veligondaproject వలన దోర్నాల్లో చాలా మంది స్థలాలు కోల్పోయారు, నీరు ఇంకిపోయి బోరుల్లో సమస్యలు వచ్చి చాలా మంది ఇబ్బంది పడ్డా కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం విలువైనటువంటి పొలాల్ని త్యాగం చేశారు. అవునా కదా? దోర్నాల, పెదారవీడు, ఎర్రగొండపాలెం ఈ ప్రాంతంలో చాలా మంది వాళ్ళ స్థలాల్ని పోగొట్టుకున్నారు. పోగొట్టుకొని కూడా ఆ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేయడానికి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పనిచేయడం వలన ఇవాళ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇవాళ చాలా మంది మాట్లాడతారు వెలుగొండ కంప్లీట్ కాకుండానే జాతికి అంకితం చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారని. అయ్యా, మీరు ఎవడైతే అలా చెప్తున్నాడో మీకు నీతి లేదు, మీకు కనీస ఇంగితం లేదు, జ్ఞానం లేదు అని ఈ సందర్భంగా ఈ వేదికగా నేను మీకు సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నామంటే కంప్లీట్ చేయడానికి అదే తవ్వేది కాదు, గుంతలు తవ్వేది కాదు, కొండలకి కొండల మధ్యలో ఉన్నటువంటి సందుల్ని ఆర్సీసీ వాలేసి అది ఒక ట్యాంక్ లాగా, ఒక తొట్టి లాగా తయారు చేయటం. అవునా కదా? చుట్టూరున్న కొండలకి మధ్యలో కట్టలు కట్టి సిమెంట్ తోటి దాన్ని ఒక ట్యాంక్ లాగా తయారు చేసి శ్రీశైలం నీళ్లు నిండితే అక్కడి నుంచి పైప్ లైన్ తో తెచ్చి ఆ తొట్టిలో పోయడమే ఆ ప్రాజెక్ట్. veligondaproject అంటే శ్రీశైలం నిండినప్పుడు 800 ఫీట్ల పైన నీళ్లు వచ్చినప్పుడు అక్కడ నుంచి 2 పైప్ లైన్ల ద్వారా, 2 గొట్టాల ద్వారా నీళ్లను తీసుకొచ్చి ఇక్కడ ఆ కొండల మధ్యలో నింపడం. ఆ కొండలున్నాయి, కొండల మధ్యలో ఆ గ్యాపుల్ని పూరించేసాం, ఆ పైప్ లైన్లు కూడా వేయడం రెడీ చేసాం. అయిపోయింది, అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏముంది? ఆ ట్యాంకుల్లో ఏవైతే పైప్ లైన్లు నీళ్లు వచ్చే పైప్ లైన్లో ఒక లైన్ లో మట్టి ఉంది, తవ్వినప్పుడు వచ్చినటువంటి మట్టి ఉంది, అది తొలగించాలి. మనం వచ్చినట్లయితే విత్ ఇన్ 2 నెలల్లో అది తొలగించేసి R&R package ఇచ్చి నీళ్లు నింపేవాళ్ళం. ఇవాళ శ్రీశైలం నిండు కుండలాగుంది.
నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధిగాని ఉన్నట్లయితే ఈ సమయంలో మనకి 32 టీఎంసీలు, దాదాపు 40 టీఎంసీలు కెపాసిటీ. అది R&R package ఇస్తే 40 టీఎంసీలు నింపుకోవచ్చు. R&R package Gundamcherla, Kalnuthala ఈ ప్రాంతాల్లో నివసించేటటువంటి వాళ్ళకి 1100 కోట్లు ఇస్తే చాలు. అంతా కలిపి ఈ రోజు కానీ అలాంటి ప్రాజెక్టుని నిర్మించాలంటే ఎంత కావాలో తెలుసా? 20,000 కోట్లు పెట్టిన ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వదు. అంత గొప్ప ప్రాజెక్ట్ అది. అది కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఉందెంత? 1100 కోట్లు, అంటే 1000 కోట్లు. దాదాపుగా ఎంత కంప్లీట్ అయిపోయింది? 98% కంప్లీట్ అయిపోయింది. పాత్రని తయారు చేసి కదా నీళ్లు నింపుతాం. పాత్రని తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వస్తువుని తయారు చేశాడు, డ్యామ్ని, ఆ కుంటని తయారు చేశాడు. ఏ పేరైనా పెట్టండి, ఆ నీటి స్టోరేజ్ ట్యాంక్ అనండి, లేకపోతే రిజర్వాయర్ అనండి, 40 టీఎంసీలు నింపడానికి కావాల్సినటువంటి దాన్ని కంప్లీట్ చేసి అక్కడ నిర్వాసితులుగా ఉన్నటువంటి వాళ్ళకి స్థలాలను ఏర్పాటు చేసి వాళ్ళ కాలనీలు కట్టించి వాళ్ళని అక్కడికి పంపించడానికి R&R package ఇచ్చి చిన్న చిన్న పనులు వాళ్ళ వసతి ఇళ్ల కోసం నిర్మించి ఇవ్వాలి. అది చేయాల్సింది. అది చేయటానికి చంద్రబాబు నాయుడికి సంవత్సరం నుంచి చేతగాక ఆడలేనమ్మ మద్దెల ఓడు అనే సామెతలాగా అది కంప్లీట్ చేయకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం.